జై గురుదేవ దత్త. పాండవులకు పాండవులను గురించి ఈరోజు తెలుసుకుందాం. కౌరవులు అంటే ధృతరాష్ట్ర ధృతరాష్ట్రునికి గాంధారికి పుట్టిన పిల్లలని కౌరవులు అంటారు. కౌరవులలో ముఖ్యమైన వాళ్ళు దుర్యోధనుడు, దుశ్శలుడు, యుయుత్సుడు, దుస్సల. పంచపాండవులను ధర్మ పాండవులకి కుంతికి మాల్తికి పుట్టిన పిల్లలను పంచపాండవులు అంటారు. ధర్మరా ధర్మరాజుడు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. దుర్యోధనుడు అనేది ధృతరాష్ట్రునికి మొదటి కుమారుడు దుర్యోధనుడు. దుశ్శలుడు మహా దుర్యోధనుడికి రెండవ కుమారుడిని. యుయుత్సుడు మూడు అందరికంటే చిన్నవాడు. దుస్సల ఒకటే ఆడపిల్ల. ఈమె సింధు మహారాజు మహారాజుతో వివాహం. ధర్మరాజుకు ధర్మరాజు యమధర్మరాజుతోటి అంశం మీద పుట్టినవాడు ధర్మరాజు. భీముడు అనేవాడు వాయు అంశంతో పుట్టినవాడు భీముడు. అర్జునుడు ఇంద్రదేవ అంశం మీద పుట్టినవాడు. నకులుడు అశ్విని దేవతలకి మారుతికి పుట్టినవాడు. దాంతో సహదేవుడు కూడా కౌరవ పిల్లలతోటి సమానం.